కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
బంగారం బిజినెస్ అంటేనే అందరికీ ముందుగా గుర్తుకొచ్చేది ముంబై. అయితే అలాంటి గోల్డెన్ మార్కెట్ ఏపీలో కూడా ఉంది. ముంబై రేంజ్ కాకపోయినా ఇంచుమించు అదే రీతిలో అక్కడ పసిడి క్రయ విక్రయాలు జరుగుతాయి. రాయలసీమ వాసులే కాదు, కోస్తా తెలంగాణ జిల్లా ప్రజలు కూడా ఏ శుభకార్యం ఉన్నా అక్కడ వాలిపోతూ ఉంటారు. అదే పసిడిపురి రెండో ముంబైగా పేరున్న ప్రొద్దుటూరు.
ఐదు వేల మంది స్వర్ణకారులు, నాలుగైదు కోట్ల నిత్య లావాదేవీలు, ప్రొద్దుటూరులో పసిడి మెరుపులు. కడప జిల్లాలోని ప్రొద్దుటూరు పసిడి వ్యాపారానికి ఎంత పాపులరో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ముఖ్యంగా గోల్డ్ బిజినెస్లో పెద్ద నగరాల తరువాత ఎవరైనా ప్రస్తావించేది ప్రొద్దుటూరు గురించే. హైదరాబాద్, విజయవాడ, విశాఖ వంటి నగరాలకు దీటుగా ప్రొద్దుటూరులో బంగారం వ్యాపారం జరుగుతుంది. నూట యాభై సంవత్సరాలుగా కస్టమర్ల నమ్మకాన్ని చూరగొన్న దుకాణాలు కూడా ఇక్కడున్నాయి.
ప్రొద్దుటూరును బంగారు ప్రొద్దుటూరు అనియు పసిడిపురి అని కూడా ప్రఖ్యాతంగా పిలుస్తారు. ఈ ఊరికి నూట యాభై ఏళ్ళ బంగారు చరిత్ర ఉంది. ఇంపార్టెంట్ ఏమంటే ఈ బ్రాండెడ్ మల్టీనేషనల్ కంపెనీస్ అన్నీ పది పదహైదు ఇరవై ఏళ్ళల్లో వచ్చినాయి. కానీ ప్రొద్దుటూరులో ఇంటి పేర్లే బ్రాండ్గా నూట యాభై ఏళ్ళ నుంచి బ్రాండ్ అనేది క్రియేట్ చేసింది ప్రొద్దుటూరు. కొన్న అమ్మిన మీ వస్తువుకు మీ డబ్బుకు తగ్గ విలువ ఆ వస్తువు మీద ఉంటుందన్నమాట. ఆ బ్రాండ్ ఇమేజ్ నూట యాభై ఏళ్ళ నుంచి మొత్తం ఇండియాలో ప్రొద్దుటూరులో ప్రతి అంగడి క్రియేట్ చేసుకోగలిగింది.
ప్రొద్దుటూరులో ప్రతిరోజు దాదాపు నాలుగు నుంచి ఐదు కోట్ల రూపాయల గోల్డ్ బిజినెస్ జరుగుతుంది. రాయలసీమ జిల్లాలతో పాటు పక్కనే ఉన్న నెల్లూరు, ప్రకాశం జిల్లాల నుంచి, తెలంగాణ నుంచి కూడా శుభకార్యాలకు బంగారం కొనాలంటే ప్రొద్దుటూరుకే వస్తుంటారు. బంగారు ఆభరణాల తయారీలో నాణ్యతకు తోడు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో మిగిలిన ప్రాంతాల కన్నా ప్రొద్దుటూరులో గ్రాముకు ఐదు వందల నుంచి ఏడు వందల రూపాయల వరకు వ్యత్యాసం ఉంటుంది. ప్రొద్దుటూరు బంగారు ఆభరణాలు ఎక్కువ కాలం మన్నికగా ఉంటాయని, ఏ ఆభరణాలైనా ఇక్కడి స్వర్ణకారులతోనే చేయిస్తామని కస్టమర్స్ చెప్తున్నారు.
బంగారు వ్యాపారము బాగా జరిగేదానికి కారణము ఇక్కడ క్వాలిటీ కరెక్ట్గా ఇస్తాము. తర్వాత ఎటువంటి డిజైన్లనైనా కూడా ఇక్కడ తయారు చేయించి సరైన టైంకి ఇవ్వ ఇస్తాం. కాబట్టి ఈ చుట్టుపక్కల మన ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా అందరూ చాలామంది ఇక్కడికే వచ్చి ప్రొద్దుటూరులోనే నగలు కొనుగోలు చేయుటకు ఎక్కువ ఆసక్తి చూపుతారు.
ప్రొద్దుటూరులో దాదాపు ఐదు వేల మందికి పైగా స్వర్ణకారులున్నారు. వీరంతా తరతరాలుగా బంగారు ఆభరణాల తయారీ వృత్తిని కొనసాగిస్తున్నారు.
ప్రొద్దుటూరు స్వర్ణకారుల ప్రత్యేకత ఏంటంటే ఏ మోడల్ చూపించినా తమ అద్భుత నైపుణ్యంతో మెప్పిస్తారు. ఏ ఆభరణం డిజైన్ అయినా సాయంత్రానికి తయారు చేసి ఇవ్వడం ప్రొద్దుటూరు స్వర్ణకారుల ప్రత్యేకత. అందుకే దూర ప్రాంతాల నుంచి ఇక్కడికొచ్చి దగ్గరుండి ఆభరణాలను చేయించుకొని వెళ్తుంటారు. తరుగు మజూరీ విషయంలో కూడా ఉన్న వ్యత్యాసంతో ప్రొద్దుటూరు స్వర్ణకారులకు డిమాండ్ ఎక్కువగా ఉంది.
సమాజంలో స్వర్ణవృత్తి మీద ఆధారపడుతూ ప్రొద్దుటూరులో ఒక ఐదు వేల మంది జీవనోపాధి చేస్తున్నారు. ఈ రేటు విషయంగా లక్ష రూపాయలు చేరుతుంది. దీనివలన మా స్వర్ణకారుల భవిష్యత్తు చాలా అధ్వాన్నంగా ఉంది. మాకు బంగారని చెప్తారు తప్ప బంగారులో కాంతి తప్ప మా స్వర్ణకారుల జీవన విధానంలో కాంతి లేదు. దీనికి తక్షణమే గవర్నమెంట్ ఈ చర్యలు తీసుకొని స్వర్ణవృత్తిని బతికించాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కస్టమర్లు ఎటువంటి డిజైన్ అయినా నగ అయినా కానీ మీకు ముక్కరాయి నుంచి వడ్డానం దాకా కూడా ఎటువంటి వెరైటీస్ అయినా కానీ పెద్ద పెద్ద కార్పొరేట్ మాల్స్లో దొరికే డిజైన్లు కూడా కానీ ఇక్కడ మేము అతి తక్కువ కాలంలో చాలా నాణ్యతగా నైన్ వన్ సిక్స్ హాల్మార్క్తో మీకు ఎటువంటి డిజైన్ అయినా కానీ అతి తక్కువ కాలంలో మేము తయారు చేసి ఇవ్వగలము.
కోరుకున్న డిజైన్లన్నీ దొరుకుతాయి. అనుకున్న డిజైన్ల ఇమేజ్ చూపిస్తే చాలు, అంతకంటే మెరుగ్గా తయారు చేసేందుకు ఇక్కడి స్వర్ణకారులు రెడీ. అందుకే బంగారం కొనాలంటే ప్రొద్దుటూరు తమకు బెస్ట్ ఆప్షన్ అంటున్నారు వినియోగదారులు.
ప్రొద్దుటూరులో గోల్డ్ బాగుంటుందని మార్జిన్ బాగా ఇస్తున్నారని ఇక్కడికి వచ్చాము. మేము ట్వంటీ ఇయర్స్ ముందు, మా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ముందు మా మ్యారేజ్ అప్పుడు two thousand two thousand five hundred అలా ఉంది. అప్పుడు మా తల్లిదండ్రులకి మాకు కొనివ్వడానికి చాలా ఇబ్బందిగా లేకుండా ఉండేది. అదే మా పిల్లల మ్యారేజ్ అయ్యేసరికి మేము ఇవ్వలేని పరిస్థితికి వచ్చేసింది అన్నట్టు. ఇంకా కొనాలంటే అస్సలకే కొనే పరిస్థితి లేదు. గోల్డ్ చాలా పెరిగిపోయింది, చాలా ఇబ్బంది అయిపోతూ ఉంది.
వెరైటీ క్వాలిటీకి ప్రొద్దుటూరు పాపులర్. అన్నింటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే బంగారం ధరల్లో వ్యత్యాసం వినియోగదారులను ఆకట్టుకుంటోంది. అందుకే రెండో ముంబైగా అంత పేరు తెచ్చుకుంది కడప గడపలోని ప్రొద్దుటూరు.